హాయ్ ఫ్రెండ్స్, గత కొంతకాలంగా నేను ఇంతవరకు దాదాపుగా పెట్టిన రైతులవి చాలామంది రైతులు పెట్టింటాను కదా bore పాయింట్లు. వాళ్ళు ఏంటంటే లోతు పోకుండా పై పైన పడింటాయి, ఒక రెండు వందలు మూడు వందల అడుగులో పడింటాయి. ఒకటే లేయర్ పడి ఉండే వాళ్ళు కూడా ఉండొచ్చు, రెండు లేయర్లు కూడా పడి ఉండే వాళ్ళు ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే ఆ వాటర్ bore అనేది ఎండిపోయి ఉండొచ్చు కూడా ఇప్పుడు కొన్ని కొంతమంది. వాళ్ళ గురించే నేను ఇప్పుడు వీడియో చేయడం జరుగుతుంది. దాదాపుగా అటువంటి రైతులు నా పాయింట్ పెట్టించుకున్న రైతులు ఉంటే కనుక దయచేసి మీరు వినండి, మీరు కొత్త పాయింట్లకైతే పోవద్దు. నేను ఎందుకంటే క్రాసింగ్ లేయర్స్ చేసింటాను కాబట్టి మీరు ఒక పాయింట్ పడి ఉంటుంది, ఒక లేయర్ పడి ఉంటాయి, మీకు నీళ్ళు ఫుల్ అయి ఉంటాయి. అలాంటి సందర్భంలో మీరు ఏం చేయాలంటే అందులోనే రీబోర్ చేయించుకోండి, మీకు డబ్బులు సేవ్ అవుతాయి. అలాంటి వాళ్ళు ఉంటే కనుక మీరు కంపల్సరీగా సేవ్ అవుతాయి డబ్బులు. ఇంకొక ఇంకొక పాయింట్ అయితే లోపల ఇంకొక మీకు లేయర్ అయితే తగులుతుంది. దయచేసి కొత్త బోర్కి అయితే పోవద్దు. నా పాయింట్లు ఉన్న వాళ్ళకు, నా పాయింట్లు దాదాపుగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో చాలా పాయింట్లు జరిగినాయి ఇప్పటివరకు. అలాంటి వాళ్ళు దయచేసి ఖచ్చితంగా రీబోర్ చేసుకోండి. ఒకవేళ మీకు రెండు కనుక మీకు ఎక్కువ ఎక్కువ పడి రెండు లేయర్లు కంప్లీట్ అయితే కనుక పక్కన వేయించుకోండి, ఇబ్బంది లేదు. ఇంకొకటి ఏంటంటే కొంతమంది రైతులు ఇప్పుడు నా నా బోర్లు కనుక మీకు ఒకటిన్నర ఇంచి రెండు ఇంచి లోపు కనుక మీరు సాగుతూ ఉన్నట్టుంటే మీకు తక్కువ నీళ్ళుండి అరకొరగా ఉన్నా అని మీరు మళ్ళీ దయచేసి బోరుకు పోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ మీకు వర్షాలు పడితేనే మీకు నీళ్ళు ఆటోమేటిక్గా యథాతథంగా వచ్చేస్తాయి కాబట్టి మీరు మళ్ళీ బోరుకి అయితే పోవద్దు దయచేసి. ఎందుకు చెప్తున్నానంటే మీకు ఎవరైనా పెట్టినా కానీ వాళ్ళు మీకు మంచి పాయింట్లు పెడతారని అనేది ఉండదు. ఒకవేళ పెట్టిండొచ్చు, కొంతమంది పెడితే కనుక మీ అదృష్టమే, లేకపోతే కనుక మీరు పాత బోర్ని అయితే నెగ్లెక్ట్ చేయొద్దు. కంటిన్యూగా వస్తే కనుక ఒకవేళ అవి ఎండిపోతే ఏదైనా సందర్భాన్ని చూడండి మీ పంట పరిస్థితిని బట్టి, అంతేగాని ఒకవేళ ఒక ఇంచి ఒకటి ఒక ఇంచి కంటిన్యూగా వస్తున్నా అని అయితే మీరు దయచేసి ఇంకో బోర్కి అవసరం లేదు. ఈ సంవత్సరానికి ఎట్లా అట్లా మీరు దాన్ని చూసుకొని మళ్ళీ వర్షాలు పడితేనే మీకు నీళ్ళు అయితే యథాతథంగా వస్తాయి. కాబట్టి నా బోర్లో నా పాయింట్లు ఉన్న వాళ్ళకి నేను చెప్పే విషయం ఒకటే, మీరైతే ఆ పాయింట్లను జాగ్రత్తగా మీరు తర్వాత కూడా మీరు ఆ బోర్లను జాగ్రత్తగా కాపాడుకోండి. మీరు అందులోంచి తీసేసి ఆ బోర్లను మీరు మూసేయాల్సిన అవసరం లేదు. మీకు మళ్ళీ నీళ్ళు ఎక్కేస్తాయి, ఏం ఇబ్బంది ఏం లేదు. నేను చెప్పేది మీరు జాగ్రత్తగా గమనించండి.
తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ ఎండిపోయిన జలాలు ఉంటే కనుక, పై పైన పడి ఉంటే కనుక మళ్ళీ వేయించుకోండి, ఇబ్బంది లేదు. కొంచెం లోతులో పడి మీకైతే నీళ్లు తగ్గితే, పూర్తిగా తగ్గి మీకు ఏదో ఒక ఇంచు ఒకటిన్నర ఇంచు గడుస్తున్నాయని మీరు నిలబెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. మీకు కొన్నాళ్ళకు మళ్ళీ నీళ్ళు వస్తాయి. అదండి విషయం. ఆ విషయం చెప్పాలని నేను అనుకుంటున్నాను. చాలామంది రైతులు ఇబ్బంది పడకుండా కాపాడుకోవాలనే ఉద్దేశంతో నేను ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది. Thank you అండి, thank you, bye.